నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ ఫైవ్. రచించిన వారు బృందగారు. ఇంటికి వచ్చిన శివరాం, సుకన్య, రియా రిత్విక్ పరిస్థితి చూసి షాక్ అయ్యారు. రూమ్ అంతా పగిలిన గాజు ముక్కలు, ఫోన్ పగిలి ఉండడం, పట్టపగలే తాగడం, ఏదో విషయానికి బాగా హట్టయ్యాడని అర్థమైంది శివరాంకి. సుకన్య ఏడుస్తూ రిత్విక్ పక్కన కూర్చుంది. అక్కడ బానే ఉన్నాడు కదండి, ఉన్నట్టుండి ఏమైంది వీడికి అని గొల్లుమంది సుకన్య. కొద్దిసేపు వాణ్ణొదిలే, లేచాక మాట్లాడొచ్చు, గదంతా క్లీన్ చేసి పెట్టు అని చెప్పి తన గదికి వెళ్ళాడు. ఇంటికి వచ్చి ఆఫీస్కి వెళ్తున్న కార్తీక్కి అడ్డుగా వచ్చి నిలబడింది నందు. లంచ్ టైం అయింది, తిని వెళ్ళండి అంది. ఇప్పటికే లేట్ అయింది, మీటింగ్ ఉంది, వెళ్ళాలి, అడ్డులే అన్నాడు చిరాగ్గా. మీరు రోజూ ఇలానే చేస్తున్నారు, తినకుండా ఇక్కడి నుండి కదలనివ్వను అంది చేతులు చాపి. గ్రానీ మనల్నే చూస్తుంది, ఎక్కువ చేయకుండా పక్కకు జరుగు అని కార్తీక్ అన్న నందు అలాగే ఉండడంతో తనని ఎత్తుకుని సోఫాలో పడేసి వెళ్ళిపోయాడు. వరదని నవ్వుతుంటే, అమ్మమ్మ మీకు నవ్వొస్తుందా? అసలు కార్తీక్ మీ మనవడేనా? ఇంట్లో అందరూ ఎంత కూల్గా ఉన్నారు, అతను మాత్రం ఎప్పుడూ కస్సుబుస్సుమంటాడు అంది మూతి ముడుచుకుని. వాడి పరిస్థితి అలాంటిది, ముందు ముందు నీకు అర్థమవుతుందిలే. వాడు తినకుండా వెళ్ళాడని బాధపడుతున్నావా అంది చిన్నగా నవ్వుతూ. అలా ఏం లేదు అంది మెల్లగా. పిచ్చి పిల్ల, నాకు తెలీదా? ఒక పని చేయి, క్యారియర్ తీసుకువెళ్ళి వాడు తినేవరకు ఉండిరా అంది తల మీద చేయి వేసి. సరే అమ్మమ్మ అని లేచి జయరాంకి తినిపించడానికి వెళ్ళింది. జయరాంని జాగ్రత్తగా చూసుకోమని రాముకి చెప్పి కారులో కార్తీక్ ఆఫీస్కి వెళ్ళింది. నందును చూసి, రేయ్ చెల్లొస్తుందిరా అన్నాడు శశి. ఏ చెల్లిరా అన్నాడు కార్తీక్ ఫైల్స్ చూస్తూ. నీకు ఎంతమంది వైఫ్లున్నారా అన్నాడు. తలెత్తి చూశాడు కార్తీక్. లోపలికి వస్తున్న నందుని చూసి, ఇదేంటి డైరెక్ట్గా ఆఫీస్కి వస్తుంది అనుకుంటూ ఉండగానే ఎక్స్క్యూజ్ మీ అంది నందిని నవ్వుతూ. రండి సిస్టర్ అని లేచి నిలబడ్డాడు శశి. కార్తీక్ తన వైపు చూసి ఎందుకొచ్చావు అన్నాడు. లంచ్ బాక్స్ తీసుకొచ్చాను అంది మెల్లగా. లంచ్ బాక్సా? Thanks sister, అప్పటి నుండి ఆకలి దంచేస్తుంది, పదరా తిందాం అన్నాడు ముందు కదులుతూ. ఎందుకు తీసుకొచ్చావు? ఈ కొత్త అలవాటేంటి అన్నాడు కార్తీక్ మినీ హాల్ వైపు నడుస్తూ. మీరు తినకుండా వచ్చారని అమ్మమ్మ బాధపడుతుంది, అందుకే తీసుకువచ్చా అంది. ఓ అంటే నువ్వు బాధపడట్లేదా అని కార్తీక్ అనగా తలెత్తి చూసింది. అతను ఆమె వైపు సూటిగా చూస్తుండడంతో తల తిప్పుకుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా వాళ్ళని చూస్తూ గుసగుసలాడుకుంటున్నారు. అది గమనించిన Karthik, hello everybody, I want to introduce a special person in my life అని నందు వైపు చూసి, she my wife Nandini అన్నాడు నవ్వుతూ. నందిని మొహం వెలిగిపోగా హాయ్ మామ్ అంటూ పలకరించారు. మీరు చాలా క్యూట్గా ఉన్నారు మామ్, మీ ఇద్దరిది సూపర్ జోడి అంటూ చెప్తుంటే నందు సిగ్గుపడుతూ కార్తిక్ వైపు చూడగా కార్తిక్ మోహంలో ఏ భావం లేకుండా బలవంతంగా నవ్వుతున్నాడు. అతని మోహం చూడగానే నందు మోహంలో నవ్వు మాయమైపోయింది.
Okay guys, you carry on అంటూ మినీ హాల్కి వెళ్ళి కూర్చున్నారు. నందు ఇద్దరికి ప్లేట్లో పెట్టి కూర్చుంది. వావ్, నాకు ఇష్టమైన చికెన్ అంటూ టేస్ట్ చూసి మా అమ్మ గుర్తొచ్చింది, ఎవరు చేశారు అని అడిగాడు శశి. నేనే చేశాను, బాగుందా అన్నయ్య అని అడిగింది. చాలా బాగుంది అని కార్తీక్ వైపు చూసి మా కార్తీక్ చాలా అదృష్టవంతుడు అన్నాడు నవ్వుతూ. కార్తీక్ సైలెంట్గా తింటుంటే నువ్వు తిని చెల్లి అన్నాడు శశి. నేను ఇంటికి వెళ్ళాక తింటాను, మీరు తినండి అంది. తిను, లేదంటే మాకు దిష్టి తగులుతుంది వ్యంగ్యంగా అన్న కార్తీక్ మాటలకు నీ మీద ప్రేమతో లంచ్ తీసుకొచ్చింది కదా, నువ్వు ప్రేమతో తినిపించు తింటుంది అన్నాడు శశి. కార్తీక్ శశి వైపు చురుగ్గా చూడగా తినిపించమంటే నన్ను చూస్తావేరా కానీ అని కొంటెగా అన్నాడు. పర్లేదన్నయ్య, మీరు తినండి, నేను వెళ్ళాక తింటాను అంది మొహమాటంగా. కార్తీక్ ముద్ద కలిపి ఆమె నోటి దగ్గర పెట్టి తిను అన్నాడు. నందు ఆశ్చర్యంగా చూసి నోరు తెరిచింది. కార్తీక్ తినిపించగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లు కార్తీక్ చూపుని దాటిపోలేదు. కార్తీక్ నందుకి తినిపిస్తూ తను తింటూ ఉంటే శశి తనలో తానే నవ్వుకుంటూ తింటున్నాడు. సిస్టర్, చాలా రోజుల తర్వాత నోటికి మంచి రుచి తగిలింది అన్నాడు నవ్వుతూ. వాళ్ళు తినేశాక అన్నీ సర్ది, రోజు నేనే తీసుకొస్తాను, మీకు ఇష్టమైనవి చెప్తే చేసుకొస్తాను అన్న నందు మాటలు శశికి హ్యాపీగా అనిపించాయి. కార్తీక్ వైపు చూసి వెళ్ళొస్తాను అంది. కార్తీక్ మొహం తిప్పుకొని చూస్తుంటే బాయ్ అన్నయ్య అని చిన్నగా నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది నందు. రేయ్, ఆ పిల్లని చూస్తుంటే నీ మీద ప్రేమ క్లియర్గా కనబడుతుందిరా. నీలాంటి ఓనర్కి పైన ఎంత త్వరగా ప్రేమ కలిగిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదురా అన్నాడు ఆలోచిస్తూ. ప్రేమ లేదు దోమ లేదు, అంతా నటన. నువ్వు ఎక్కువ థింక్ చేయకుండా పనిచూడు అన్నాడు కార్తీక్. లేదురా, తనని చూస్తే అలా అనిపించట్లేదు, నువ్వే తనని అనవసరంగా బాధపెడుతున్నావు అంటూ వర్క్లో పడిపోయాడు. మత్తు దిగి లేచి తల పట్టుకుని కూర్చున్నాడు రిత్విక్. నందు రూపం కళ్ళ ముందు మెదిలి పిచ్చెక్కినట్లుగా అనిపిస్తుంటే ఆ అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులకి శివరాం, సుకన్య పరిగెత్తుకుంటూ వచ్చారు. నాన్న రిత్విక్ ఏమైంది అని కంగారుగా అడిగింది సుకన్య. ప్లీజ్ మా, నన్ను కొద్దిసేపు ఒంటరిగా వదిలేయండి అని అరవగా మారు మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయారు. నందు, మనసంతా ఏదోలా ఉందే. నువ్వు కార్తీక్ భార్యవి అన్న నిజం తట్టుకోవడం నా వల్ల కావట్లేదు. ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని లేచి ఆలోచిస్తూ ఏదో ఆలోచన వచ్చిన వాడిలా ఫోన్ తీసుకుని డయల్ చేశాడు. Hello Stephen, Karthik and Karthik wife వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నది, ఏం చేస్తున్నది, ప్రతి మూమెంట్ నాకు అప్డేట్ కావాలి అన్నాడు. ఓకే సార్ అని ఫోన్ పెట్టేశాడు. రిత్విక్ బయటకు వచ్చి శివరాం పిలుస్తున్నా వినకుండా కార్లో ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఏమండి, వీడిని ఎప్పుడు ఇలా చూడలేదు, ఈరోజు ఇలా చేస్తున్నాడేంటి అంది బాధగా. శివరాం ఆలోచిస్తూ ఉండిపోయాడు.
నేరుగా వెళ్ళి కారును కార్తీక్ ఇంటికి కొంచెం దూరంలో ఆపాడు రిత్విక్. కొంతసేపటికి కార్ రావడం గమనించి విండో డౌన్ చేసి చూడగా కారులో నందు కనిపించింది. సంతోషం, బాధ, కోపం మూడు కలిపిన ఫీలింగ్తో తనని చూశాడు. నందు లోపలికి వెళ్ళగా కొద్దిసేపు అక్కడే ఉండి ఇంటికి వెళ్ళిపోయాడు. తాతయ్య, మా ఫ్రెండ్ వినయ్ పెళ్లి రేపు వెళ్దాం అనుకుంటున్నాను. మళ్ళీ రేపు నైట్ వరకు రిటర్న్ అవుతాను కాఫీ తాగుతూ చెప్పాడు కార్తీక్. అయితే అమ్మాయిని కూడా తీసుకువెళ్ళు. తనెందుకు తాతయ్య, డాడీని చూసుకోవాలి కదా, నేను ఒక్కడనే వెళ్తాలే అన్నాడు. ఈ రెండు రోజులకి కేర్టేకర్ని రమ్మని చెప్తాను, కానీ జంటగా వెళ్ళిరండి, ఇంకేం మాట్లాడకు అని వర్ధిని చెప్పడంతో నందు వైపు చూసి రానని చెప్పు అన్నట్టుగా సైగ చేశాడు. హీహీ అని మూతి సాగదీసి సరే అమ్మమ్మ నేను వెళ్తాను అంది నందు. కార్తీక్ కోపంగా చూసి గదికి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి రెడీ అయి వచ్చారు. వర్ధిని ఇద్దరికీ జాగ్రత్తలు చెప్పి పంపించింది. కార్తీక్ కార్ స్టార్ట్ చేసి నందు వైపు సీరియస్గా చూస్తూ, ఇంట్లో పడుండక నేను వద్దంటున్నా తోకలా నా వెంట రావడానికి సిగ్గులేదా అన్నాడు. నీ దగ్గర సిగ్గెందుకండి, మీ తిట్లు మాటలు నాకేమైనా కొత్త అలవాటైపోయాయి అంది. బాగా ముదిరిపోయావే నువ్వు. నిన్ను తీసుకెళ్ళి ఈ అడవిలోనో లేదంటే మనుషులు తిరగని దీవిలోనో వదిలేస్తే రోగం వదులుతుంది అన్నాడు కోపంగా. మీరు అలా చేయలేరండి నాకు తెలుసు అంది మెల్లగా. మధ్యలో షాపింగ్ మాల్ దగ్గర ఆపండి, పెళ్ళి కట్టుకోవడానికి శారీస్ తీసుకోమన్నారు అమ్మమ్మ అంది నందు. మనం పెళ్ళికి వెళ్ళట్లేదు, మా ఊరికి వెళ్తున్నాం ల్యాండ్ పనుల గురించి అన్న కార్తీక్ మాటలకు షాక్ అయ్యి, మరి పెళ్ళని అబద్ధం ఎందుకు చెప్పారు అని అడిగింది. మా ఊరికి వెళ్ళడం తాతయ్య వాళ్ళకి ఇష్టం లేదు, చెప్తే ఒప్పుకోరని అబద్ధం చెప్పాను. వాళ్ళు వద్దు అంటున్నారు అంటే నువ్వేదో తిక్కల పని చేస్తున్నావని అర్థం. కొంపదీసి సెకండ్ సెటప్ పెట్టావా ఏంటి అంది తీక్షణంగా చూస్తూ. కార్తీక్ చురుగ్గా చూసి, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, మనం ఇక్కడికి వచ్చిన విషయం తాతయ్య వాళ్ళకి అస్సలు తెలియకూడదు, అర్థమైందా అన్నాడు. చా, పెళ్ళనుకుని ఊపుకుంటూ వచ్చాను, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఏంటో అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. రెండు గంటల ప్రయాణం తరువాత కార్ బ్రేక్ వేయగా కళ్ళు తెరిచి ఇల్లు వచ్చేసిందా అని అడుగుతూ చీకట్లో ఏమీ కనిపించక మళ్ళీ కార్తీక్ వైపు చూసింది. తన వైపే చూస్తున్న కార్తీక్ వైపు చూసి, ఏమైంది అలా చూస్తున్నావు, కొంపదీసి ఇక్కడ వదిలేస్తున్నావా ఏంటి అని భయం భయంగా అడుగుతూ, చూడు కార్తీక్, సారీ చూడండి, నీకు నా మీద కోపం ఉందని తెలుసు, కానీ ఇలా చేశావంటే పాపం తగులుతుంది అంది అమాయకంగా చూస్తూ. కార్తీక్ ఏం మాట్లాడకుండా నందు వైపే చూడడంతో, ఏదో ఒకటి మాట్లాడు కార్తీక్, కావాలంటే రెండు కొట్టు, కానీ ఇలా సైలెంట్గా ఉండకు, నాకు భయం వేస్తుంది, కొట్టేటప్పుడు కాస్త చూసుకుని కొట్టు, గట్టిగా కొట్టానంటే చచ్చిపోతాను అంది నందు. కారు ముందుకు పోనిచ్చి తమ ఇంటి దగ్గర ఆపి సైట్ వైపు చూశాడు. చాలా వెహికల్స్, లైట్స్ కనబడుతూ ఉన్నాయి. అంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు అక్కడ అని తనలో తాను అనుకుంటూ, ఇంటికి వెళ్ళు, నేను కొద్దిసేపట్లో వస్తాను అన్నాడు.
కార్తీక్ అంది నందు ఏడుపు మొహం పెట్టుకుని. వెళ్ళమన్నానా అని ఒక అరుపు అరవగానే ఉలిక్కిపడి కారు దిగి నిల్చొని, నాకు దయ్యాలంటే భయం కార్తీక్, ఒంటరిగా ఉండలేను అంది. లోపల ఉన్నారు వెళ్ళు అని గట్టిగా అనగానే నందు గేట్ తీసుకుని లోపలికి వెళ్ళింది. వెహికల్ చూసి ముందు వెనక ఆలోచించకుండా కార్ ఫాస్ట్గా సైట్ లోపలికి తీసుకువెళ్ళాడు. సడన్గా దూసుకొచ్చిన కార్ని చూసి అప్పటి వరకు వర్క్ చేస్తున్న వాళ్ళు ఆగి ఎవరా అని చూడడం మొదలుపెట్టారు. కార్తీక్ కారు దిగి చెయ్యికి ఉన్న బటన్స్ తీసి పైకి లాక్కుంటూ, ఎవర్రా మీరంతా, ఇక్కడేం చేస్తున్నారు అని కొంచెం ముందుకు వెళ్ళి అక్కడున్న పెద్ద పెద్ద గోతుల్ని చూడగానే మెంటల్ వచ్చేసింది. రేయ్ ఎవర్రా మీరు, ఈ గోతులేంట్రా అని అరుస్తూ ఒకడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయేసరికి వాడి చేతిలో ఉన్న పారతో కార్తీక్ మీదకు వచ్చాడు. వాడు అలా చేస్తాడని అస్సలు ఊహించని కార్తీక్ తప్పించుకునే లోపే కొద్దిగా మిస్ అయ్యి అది చేతిని కోసుకుంటూ రక్తం కారడం మొదలైంది. గ్యాప్ ఇవ్వకుండా వాళ్ళు చేతిలో ఉన్న వాటితో అటాక్ చేయడానికి దగ్గరికి రావడంతో ఎవర్రా అని మంచిగా అడిగితే నా మీదకే వస్తారా అని ముందుకు వెళ్ళి ఒక్కొక్కడి చేతిలో వస్తువు లాక్కొని పది మందిని టపాటపా కొట్టి పడేసేసరికి మిగతా వాళ్ళు కొంచెం వెనక్కి తగ్గారు. వాళ్ళ మీదకి వెళ్ళబోయే లోపే రెండు జీప్ల నిండా మనుషులు వచ్చి ఆ రౌడీలను కొడుతున్నారు. కార్తీక్ అయోమయంగా చూస్తూ, వాళ్ళు నన్ను కొట్టడానికి వస్తే వాళ్ళని వేరే వాళ్ళు ఎవరో వచ్చి కొడుతున్నారు, అసలు వీళ్ళెవరు వాళ్ళెవరు తల పట్టుకుని ఆలోచిస్తున్నాడు కార్తీక్. కార్తీక్ దగ్గరికి కూడా రానియకుండా తుక్కు తుక్కుగా కొట్టి ఫాస్ట్గా జీపుల్లో వెళ్ళిపోయిన వాళ్ళ వైపు, కింద పడి ఉన్న వాళ్ళ వైపు మార్చి మార్చి చూసి, ఇక్కడే ఉంటే నాకు పిచ్చెక్కేలా ఉంది, ఇంటికి వెళ్ళాక ఆలోచిద్దాం అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. కార్ దిగి కర్చీఫ్ తీసుకుని కట్టు కట్టుకోబోతుండగా కార్ సౌండ్ విని బయటికి వచ్చిన నందు ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి కార్తీక్ని కౌగిలించుకుంది. మీకేమైనా అయిందేమో అని ఎంత భయపడ్డానో తెలుసా, ఏం కాలేదు కదా అని ఏడుస్తూ అతని మొహాన్ని చేతులతో తడిమి చూస్తుంటే కార్తీక్ అలాగే చూస్తున్నాడు. చేతికి గాయం కనిపించి ఏంటిదంతా అని కర్చీఫ్ లాక్కోబోయింది. నీ బోడి హెల్ప్ ఏమీ నాకు అవసరం లేదు అని చెయ్యి పక్కకు తిప్పుకున్నాడు కార్తీక్. నందు మళ్ళీ తన వైపుకు తిప్పుకుంటూ, ఇలాంటి టైంలో పిచ్చి వేషాలు వేయకు, నా మీద పగ ఉంటే అది తీర్చుకోవడానికి చాలా టైం ఉంది, ఇప్పట్లో ఏం పోను కదా అని కర్చీఫ్ లాక్కుని కట్టుకట్టింది. దానికి రక్తం ఆగకపోవడంతో కారు దగ్గరికి పరిగెత్తి తన స్కార్ఫ్ తీసి కట్టుకట్టి పదండి హాస్పిటల్కి వెళ్దాం అనేలోపే జీప్లో డాక్టర్తో దిగారు నలుగురు మనుషులు. బాబుకి దెబ్బ తగిలింది, ట్రీట్మెంట్ చేయండి అని చెప్పగా లోపలికి పదండి అని ఇంట్లోకి వెళ్ళారు. డాక్టర్ రెండు కుట్లు వేసి కట్టు కడుతూ ఉంటే, ఎవరు మీరు, వచ్చారు, కొట్టారు, వెళ్ళారు, నాకు హెల్ప్ చేయమని ఎవరు పంపించారు మిమ్మల్ని అని అడిగాడు. అదంతా మీకు చెప్పలేం బాబు అన్నాడు వారిలో ఒకతను. అంటే నన్ను ఎవరు ఫాలో అవుతున్నారో నాకు తెలియాలి కదా అని కార్తీక్ అనగా, మీకు శ్రేయాభిలాషులం అనుకోండి బాబు, మా వల్ల మీకు ఎలాంటి సమస్య రాదు అన్నాడు అతను. కార్తీక్ ఎన్నిసార్లు అడిగినా చెప్పకపోవడంతో నాకు నేనుగా కనుక్కోవాలి అని మనసులో అనుకున్నాడు.
జాగ్రత్త బాబు అనుకుంటూ డాక్టర్ని తీసుకుని వెళ్ళిపోయారు. అటువైపు మళ్ళీ వెళ్ళకండి బాబు, వంట చేసి పెట్టాము, తినేసి విశ్రాంతి తీసుకోండి, ఏమైనా కావాలంటే ఫోన్ చేయండి బాబు అని అని వెళ్ళిపోయారు గిరి, వసంత. ఇద్దరూ ఆ ఇంట్లో పనిచేసేవారు, పక్క ఇంట్లో ఉంటారు. ఊరి నుండి వచ్చే ముందు ఫోన్ చేయడంతో ఇల్లు క్లీన్ చేసి వంట చేసి పెట్టారు. ఇప్పుడు అర్థమైంది తాతయ్య వాళ్ళు ఎందుకు వద్దన్నారు, మీకేమైనా అయ్యుంటే అని నందు అనగా, ఏమవుతుంది, ఎవరికీ అవసరం లేని ఈ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత అని కార్తీక్ అంటుండగా చేతితో నోటిని మూసింది. ప్లీజ్ అలా మాట్లాడకండి అంది కళ్ళనీళ్ళతో. కార్తీక్ కొన్ని క్షణాలు ఆమె కళ్ళలోకి చూసి చూపు తిప్పుకొని లోపలికి వెళ్ళాడు. కార్తీక్ తన రూంలోకి వెళ్ళి షర్ట్ తీయడానికి కష్టపడుతుంటే నందు నేను తీస్తాను అని పట్టుకుంది. అవసరం లేదు అని కష్టంగా ఉన్న తనే షర్ట్ తీసేశాడు. అతని ఒంటి మీద దెబ్బలు చూసి నందు ప్రాణం చివుక్కుమంది. టాబ్లెట్ వేసుకోమని చెప్పి మంచినీళ్లు అందించిన నందుని చూస్తూ, ఎందుకు నా మీద ఎంతో ప్రేమన్నట్టు నటిస్తున్నావు? ఈ పనులన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నేను చేసుకోగలను అన్నాడు. నందు బాధగా చూస్తూ వెళ్ళి భోజనం తీసుకొచ్చింది. కలిపి తినిపించబోతే నోరు తెరవకుండా అలాగే సూటిగా చూస్తున్నాడు. ప్లీజ్ అండి, గాయం తగ్గాక మీ కోపం కంటిన్యూ చేయండి. ఇక్కడ నీకు నేను, నాకు నువ్వు మాత్రమే ఉన్నాం, తెరవండి అని కోపంగా రెండు బుగ్గలు ఒత్తుతుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు, నొప్పెడుతుంది అంటూ నోరు తెరిచాడు. నందు అతనికి తినిపించి తను తినేసింది. గాయాలకు ఆయింట్మెంట్ రాయగా షర్ట్ లేకుండానే పెయిన్తో అటూ ఇటు దొర్లి పడుకున్నాడు కార్తీక్. కార్తీక్ నిద్రపోయిన తర్వాత అతని తలను తన ఒళ్ళో పెట్టుకుని జుట్టులో వేలు పెట్టి నిమురుతూ, నీ కోపంలో అర్థం ఉంది కార్తీక్, సారీ అని వంగి అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అలాగే తల నిమురుతూ పడుకున్న నందు మధ్యలో మెలకువ వచ్చి కార్తీక్ తల దిండు మీద పెట్టి పక్కకి పడుకుంది. అతనికి దగ్గరగా జరిగి అతని మొహంపై వేలితో మొహం మీద రాస్తూ అతని పెదవులను తడుముతూ ఉంది. ఏదో ట్రాన్స్లో పెదాలపై ముద్దు పెట్టబోయి పైకి జరిగి నుదుటిన ముద్దు పెట్టి నవ్వుతూ అతనిపై చేయి వేసుకుని పడుకుంది. నిద్రలోని నందు చుట్టూ చేయి వేసి కౌగిలించుకుని పడుకున్నాడు కార్తీక్. నందు కార్తీక్ల మధ్య ఉన్న కోపం ప్రేమగా మారుతుందా? నందు కోసం రిత్విక్ ఎలాంటి ప్లాన్స్ వేయనున్నాడు? వీళ్ళ మధ్య జరిగే సంఘర్షణ ఏమిటి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.